Welcome to CPN News. కామారెడ్డి కాంగ్రెస్ పార్టీ ముద్దుబిడ్డ మహమ్మద్ షబ్బీర్ అలీ అంటేనే కామారెడ్డి అన్నారు. మాచారెడ్డి గ్రామ మాజీ ఎంపీటీసీ రావుల వినోద్ ప్రభాకర్ ఈ సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించారు.
మీడియాతో రావుల వినోద్ ప్రభాకర్ మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీలో తగిన ప్రాధాన్యత ఇవ్వాలని, కాంగ్రెస్ పార్టీ అంటేనే షబ్బీర్ అలీ, షబ్బీర్ అలీ అంటేనే కాంగ్రెస్ పార్టీ అనేలా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని గత 40 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో కష్టపడుతున్న వ్యక్తి మన షబ్బీర్ బాయ్ అన్నారు. గత 10 సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాజీ సీఎం కేసీఆర్ అసెంబ్లీ సమావేశంలో షబ్బీర్ అని పేరు కూడా చెప్పడం జరిగిందని, బీఆర్ఎస్ పార్టీలోకి రావాలని మాజీ సీఎం కేసీఆర్ ఎన్నోసార్లు బీఆర్ఎస్ పార్టీలోకి రావాలని చెప్పినా కూడా గత 30 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వారి నమ్ముకొని కాంగ్రెస్ పార్టీలో అనేక సేవలు చేయడం జరిగిందని, కొన్ని సందర్భాలలో అందరికీ మనిషిని కోస్తే రక్తం వస్తుందని, నన్ను కోస్తే మాత్రం నరనరాల కాంగ్రెస్ పార్టీ రక్తం వస్తుందని చెప్పుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయని, నమ్మిన పార్టీకి నేను ఎప్పుడూ కూడా మోసం చేయనని షబ్బీర్ అలీ గారు అనేవారని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి కొరకు కామారెడ్డిలో ఎమ్మెల్యేగా పోటీ చేయక నిజామాబాద్ నుండి పోటీ చేయడం జరిగిందని, అది కూడా స్వల్ప మెజారిటీతో ఓట్లతో ఓడిపోవడం జరిగిందని, గత 40 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటున్న ఏకైక వ్యక్తి మహమ్మద్ షబ్బీర్ అలీ అన్నారు. ఎమ్మెల్సీ టికెట్ మహమ్మద్ షబ్బీర్ అలీ గారికే ఇస్తే వారి మీద ఇంకా చాలా నమ్మకం ఉండేదని రాహుల్ గాంధీ, మీనాక్షి నటరాజన్, సీఎం రేవంత్ రెడ్డి చొరవ తీసుకొని మహమ్మద్ షబ్బీర్ అలీకి ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వాలని కోరుకుంటున్నానని అన్నారు.
అటువంటి వ్యక్తి ఆయనకు గత సంవత్సరం గత పీరియడ్లో కేసీఆర్ గారు ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తా షబ్బీర్ భాయ్ రమ్మని చెప్పి అన్నా కానీ ఆయన పోకుండా ఇదే పార్టీని నమ్ముకొని ఉన్నాడు. కావున ఆయనకు ఖచ్చితంగా మన కాంగ్రెస్ పార్టీ మంచిగా గుర్తింపిస్తూ ఆయన మంత్రివర్గంలోకి ఎమ్మెల్సీ కేటాయిస్తూ మంత్రివర్గంలోకి తీసుకోవాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మా కామారెడ్డి నియోజకవర్గం ప్రజల తరఫున డిమాండ్ చేస్తున్నాము. అయ్యా ముఖ్యమంత్రి గారు, కామారెడ్డి సీటును సునాయాసంగా గెలుచుకునే శక్తి మా షబ్బీర్ అలీ గారికి ఉన్నా కానీ మీరు కోరినందున కామారెడ్డి సీటును వదులుకొని నిజామాబాద్లో పోటీ చేసి చిన్న మెజార్టీ, తక్కువ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. కామారెడ్డిలో సునాయాసంగా మాజీ సీఎం గారు నిలబడ్డా కానీ సునాయాసంగా గెలుచుకునే సీటు మా షబ్బీర్ భాయ్ది. అయినా మీ గురించి ఆయన మీకు అప్పచెప్పిండు సీట్ను. కాబట్టి ఆయనకు తగిన ప్రాధాన్యత పార్టీలో ఇస్తూ ఆయనకు ఎమ్మెల్సీ ఇస్తూ ఖచ్చితంగా మంత్రివర్గంలోకి తీసుకోవాలని చెప్పి మీకు పాదాభివందనం చేస్తున్నాం ముఖ్యమంత్రి గారు.